నమస్తే, welcome to YR TV. నేను మీ పవన్. గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం హైడ్రా అనే విషయం తెలంగాణ ప్రాంత ప్రాంత ప్రజల్ని కావచ్చు, లేదంటే పూర్తి స్థాయిలో చెరువులని, కుంటలని, నాళాలని ఆక్రమించుకున్న వాళ్ళని చాలా వరకు హడలెత్తిస్తుంది. ఎందుకంటే చాలా వరకు గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ చెరువు ఏదైతే బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ ఉన్న దాన్ని పూర్తి స్థాయిలో డిమాలిష్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అక్రమ కట్టడాలు అవి వాటి వల్ల పూర్తి స్థాయిలో సిటీలకు మురుగునీరు వస్తుంది, అలాగే పర్యావరణానికి నష్టం కలుగుతుందని చెప్పేసి దాన్ని హైడ్రా అని ఒక సంస్థను తీసుకొచ్చి దాన్ని పూర్తి స్థాయిలో డిమాలిష్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉంటాయో వాటిని కూల్చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనం అప్పా చెరువులోని ఆ అప్పా చెరువులో ఉన్నాం. ఇది ఎక్కడైతే రాజేంద్ర నగర్ సర్కిల్లో ఉంది. మనం చాలా వరకు చూడొచ్చు. ఇక్కడ పొద్దు నుంచి పొద్దున పూర్తి స్థాయిలో ఆరు గంటల నుంచి ఇక్కడ కూల్చేయడం జరుగుతుంది. వీళ్ళు ఏదైతే నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కేవలం ఏడు రోజులు దాన్ని టైం అడిగారు, కానీ ఆ టైం కూడా ఇవ్వకుండా వాళ్ళు పూర్తి స్థాయిలో కూల్చేయడం జరిగింది. అది కూడా వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళు వాళ్ళకి కేవలం శని ఆదివారంలో కూల్చేయడం జరుగుతుంది. కానీ శని ఆదివారంలో కోర్టు నుంచి స్టే తెచ్చుకున్నామంటే మాకు స్టేకి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళ ఆరోపణ వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మాకు ఇక్కడ మేము ట్యాక్స్ కడుతున్నాం, కరెంట్ లీగల్ కరెంట్ సప్లై ఎట్లా ఇచ్చారు, ట్యాక్స్ ఎట్లా ఇచ్చారు, మేము ఇవన్నీ లీగల్గా తీసుకొచ్చుకున్నాం. ఈ పట్టా భూములు కానీ అక్రమ ఆస్తులు, అక్రమ కట్టడాలు కాదని చెప్పేసి వాళ్ళు చాలా వరకు ఆరోపిస్తున్నారు. నిజంగా ఇది దాదాపు పొద్దున్న నుంచి పదమూడు ఫ్యాక్టరీలు డిమాలిష్ చేయడం జరిగింది. ప్రధానంగా బీజేపీ ఏదైతే కార్పొరేటర్ ఉన్నారో తోకల శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, ప్రధానంగా తనపైన ఆరోపణలు రావడం జరుగుతుంది. మనం ఇక్కడ కూడా చూడవచ్చు, ఏదైతే పొద్దు పూర్తి స్థాయిలో పొద్దున వర్షం పడుతున్నా సరే పొద్దున ఆరు గంటల నుంచి హైడ్రా చాలా పోలీస్ వాహనాలు తీసుకొచ్చి ఈ ఫ్యాక్టరీలను కూల్చేయడం జరుగుతుంది. చూడాలి హైడ్రా ఎంతవరకు పొలిటికల్ గేమా, లేదంటే కొందరికి కొందరి వైపు నిలబడతా, లేకుంటే చాలా వరకు అందరికీ సమానంగా హైడ్రా పనిచేస్తా అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం ఉంది. ఎందుకంటే చాలా వరకు వీళ్ళు చెప్తుంది ఏంటంటే మేము ఈ పట్టా భూములు ఎక్కడ కూడా మేము ఆక్రమించాలని చెప్పేసి వాళ్ళు చెప్తూ వస్తున్నారు. రైట్, మనం ఇక్కడ చూడొచ్చు, ఎక్కడైతే ఎక్కడ సామాన్ అక్కడ ఉన్నాయి, ఫ్యాక్టరీకి సంబంధించిన సామాన్ కావచ్చు, లోపల ఉన్న దాని వస్తువులు కావచ్చు, పూర్తి స్థాయిలో హైడ్రా వాళ్ళకి టైం ఇవ్వకుండా దాన్ని అట్లనే కూల్చిపెట్టేసి కేవలం ఒక చెత్త చెదరంగా చేసిన ఆస్తి నష్టం ఇక్కడ చాలా వరకు జరిగింది చూడొచ్చు. మనం ఇక్కడ ప్రజల్ని కూడా చూడొచ్చు, చాలా వరకు ఆస్తి నష్టం జరిగింది. హైడ్రా కేవలం ఒక కొందరి పైననే ఇది తన పవర్ చూపిస్తుందని చూపిస్తుందంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో లోపల ఉన్న సామాను కానీ వాళ్ళకి సంబంధించిన వస్తువులు కానీ తీసుకోకుండా చేస్తున్నారని చెప్పేసి ఉన్న బాధితులు ఆందోళన చెందడం జరుగుతుంది. పూర్తి పెద్ద పెద్ద జేసీబీలతోని వాళ్ళు కూల్చేడే కూల్చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో డిమాలిష్ చేసిళ్ళు. రైట్, ప్రస్తుతం మనం మరో సైడ్ నా అప్ప చెరువుకు మరో సైడ్ చూస్తాం. ఇక్కడ చాలా వరకు పొద్దున ఆరు గంటల నుంచి అయితే హైడ్రా పూర్తి స్థాయిలో కూల్చివేయడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఆక్రమించి ఈ చెరువును ఆక్రమించి కట్టుకోవడం జరిగింది. ఎందుకంటే బఫర్ జోన్ లో కానీ ఎఫ్టీలో ఎఫ్టీఎల్ లో ఉన్న ఫ్యాక్టరీస్ కానీ పూర్తి స్థాయిలో మేము కూల్చేయడం జరుగుతుంది. మనం చూడొచ్చు వెనుక జేసీబీలు కావచ్చు, ఇక్కడ ఉన్న ఆ క్రేన్లు కావచ్చు, వాటి అన్ని తీసుకొచ్చి కూల్చేయడం జరుగుతుంది. చాలా వరకు ఇక్కడ ఆందోళనకరంగా వాతావరణం కనిపిస్తుంది. లోపట్ల అక్కడ ఉన్న ఫ్యాక్టరీ వాళ్ళకి సంబంధించిన దాంట్లో ఉన్న సామాను కానీ వాళ్ళందరూ వేరే దగ్గర షిఫ్ట్ చేసుకునే ఆ సిచ్యువేషన్స్ కనిపిస్తాయి. ఇక పూర్తి స్థాయిలో మనకు ఎక్కడ కూడా లోపల సామాన్ లోపల నుండి పోయింది, ఖాళీ కేవలం కూల్చేయడం జరిగింది. వాళ్ళకి అట్లీస్ట్ ఇంటిమేషన్ కూడా ఇస్తలేరని చెప్పేసి ఆ ఇచ్చిన టైంలో ఇచ్చిన టైం కూడా వాళ్ళకు పూర్తి స్థాయిలో వినియో వినియోగించకుండా వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్న బాధితులు ఆందోళన చెందుతున్నారు. పొద్దున ఆరు నుంచి వర్షం పడుతున్న లెక్క చేయకుండా హైడ్రా అనే ఒక సంస్థ రంగనాథ్ గారి సమీక్షలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ప్రభుత్వంలో దీన్ని పూర్తి స్థాయిలో కూల్చివేయడం జరుగుతుంది. చాలా వరకు కొందరు నష్టపోతున్నారు, కొందరికి మాత్రం ఇది చాలా మేలు కలిగే విషయం అని చెప్పేసి ఒకవైపు హైడ్రా ప్రశంసలు పొందుతుంది, మరోవైపు చాలా వరకు విమర్శలు పొందుతుందని చెప్పేసి ఇక్కడ వాళ్ళు స్థానికులు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో చెరువులు కానీ, ఏదైతే బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ లో ఉన్న కొన్ని ఫ్యాక్టరీలు కావచ్చు, లేక అక్రమ కట్టడాలు కావచ్చు, పూర్తి స్థాయిలో హైడ్రా డిమాలిష్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ఫ్యాక్టరీలు కూల్చివేస్తుందో దానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఏ విధంగా చూస్తారు హైడ్రాని?
सर ఇప్పుడు अभी मैं हिंदी में बोलता हूँ। हाइड्रा गवर्नमेंट का एक स्कीम है, गवर्नमेंट का प्लान है, वो हिसाब से आप आपका काम करिए, हम लोगों को कोई ऑब्जेक्शन नहीं है। लेकिन हाइड्रा का हमारे को नोटिस नहीं आया है। हमारे को नोटिस आना या कुछ इन्फॉर्मेशन होना तो हम हमारा कुछ भी एक सेफ जोन में जा चले जाते हैं। ये एकदम ही सुबह अर्ली मॉर्निंग छः बजे आके ये पूरा तोड़ दिया है। सैटरडे संडे छुट्टी रहता है कोर्ट का, वो हिसाब से ये लोग आके हमारा पूरा काम खराब कर दिया सर। मेरे को ऑलरेडी बहुत नुकसान हो गया सर। ये ये गवर्नमेंट का हमारे को कुछ भी फायदा नहीं है सर। ये गवर्नमेंट आके पूरा गरीब लोगों के खिलाफ काम कर रहा है सर। ये
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే గవర్నమెంట్ వాళ్ళు ఈ చెరువులను కానీ నాలాలు కానీ కబ్జా చేసిన వాళ్ళ కబ్జా చేసి ఇలాంటి ఫ్యాక్టరీలు కట్టుకున్న వాళ్ళని కూల్చేస్తే పర్యావరణానికి కావచ్చు, లేకపోతే నేచర్కి మంచిగా ఉంటుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది.
सर ये जो लैंड है ना सर, ये पट्टा भूमि है। This is a patta land, this is not a buffer zone land sir. ये ये पट्टा लैंड है, इसका रजिस्ट्रेशन डॉक्यूमेंट पूरा है सर। ये यहाँ पे हम लोग कोई भी गलत कब्जा कुछ भी नहीं किए सर। ये ये पट्टा लैंड है, उसके ऊपर कंस्ट्रक्शन की है। छह साल से ऑलरेडी हमारा लैंड के ऊपर ऑलरेडी हमारा कंस्ट्रक्शन है, कंपनी चल रहा है सर। मैं परमिशन के साथ बनाया हूँ सर मैं। और उसके बाद ये सर इलेक्ट्रिसिटी बिल सब हम लोग भर रहे हैं सर। ये हमारे को एक एटलीस्ट इन्फॉर्मेशन देना कि आपका लैंड इलीगल है, इलीगल एक्टिविटीज है। आप हमारे को आके पहले बोले तो हम हमारा सेफ जोन में चले जाते हैं, उसके बाद आप तोड़ने का तोड़ना था, था परवाह नहीं। लेकिन ये एकदम ही गवर्नमेंट का बिल्कुल गलत नीति है सर। ये हम तो यही बोलेंगे सर, आज हमारे साथ हो रहा है, कल दूसरा आदमी के साथ भी होता है सर। आज भगवान के बाद न्याय अन्याय नहीं है सर। आज हमारे साथ हो रहा है, कल दूसरे के साथ ऑब्वियसली कल होने का ही है सर। हम ये गवर्नमेंट को इसलिए लेके आए, गवर्नमेंट अच्छा रहेगा बोल के, लेकिन ये गवर्नमेंट से हमारे को कुछ भी सपोर्ट नहीं है सर। ये कोई भी गवर्नमेंट बरोबर नहीं है सर। ये यहाँ पे रहना ही बोले तो गलत है सर, सीधा सीधा ये बात है सर। मतलब
భయ్యా, ఆప్ కిత్నా సాల్ సే ఇధర్ రహ రహే ఆప్కా ఫ్యాక్టరీ?
हम लोग यहाँ पे टू थाउजेंड नाइनटीन से है सर। टू थाउजेंड नाइनटीन बोले तो at least five to six year हो गया सर मेरे को यहाँ पे। रजिस्ट्रेशन डॉक्यूमेंट है सर मेरे को, एल आर एस ने ऑलरेडी अप्लाई किया सो है ये। उसके बाद हमारे को कुछ नोटिस नहीं है सर, कोई फोन नहीं है, कुछ इन्फॉर्मेशन नहीं है। एटलीस्ट हमारे को कुछ बोलना था सर, उसके बाद आगे आप डैमेज करना था सर।
రైట్, ఇది పరిస్థితి. మనం ఎక్కడైతే ఇది గగన్పాడ్లో ఉన్నాం, మన ఆ, అప్పా చెరువులు. ఎందుకంటే అప్పా చెరువు నుంచి ఎక్కడైతే ఇక్కడ హైడ్రా ఫ్యాక్టరీలను కూల్చివేయడం జరుగుతుంది, దాంట్లో ఉన్న సామాన్ని సామాన్ని మొత్తం ఇక్కడ లారీలో వేసుకుని తరలించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు ఉపాధి చేసే వాళ్ళని కూడా మాకు ఉపాధి లేకుండా పోయింది. ఇలా సడన్ గా వచ్చి కూల్చేస్తే మా- మా బతుకులు ఏం కావాలంటే చాలా వరకు ఇక్కడ ఆ కార్మికులు ఆందోళన చెందుతున్నారు. మనం పూర్తి స్థాయిలో చూడొచ్చు. ఇక్కడ ఏదైతే ప్లాస్టిక్ సంబంధించిన ఫ్యాక్టరీ ఉందో ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన ఆ వస్తువులు కావచ్చు, సామాన్లు కావచ్చు, కొన్ని ఆ కూలిన దాంట్లో దాంట్లోనే వెళ్ళిపోయినాయి. ఇంకొన్ని ఏదైతే బయటకు తీయగలిగినో తీసి దాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే ఏదైతే నోటీస్ ఇచ్చిన తర్వాత ఏ రోజులు టైం ఇచ్చారో ఆ ఏ రోజులు అడిగినా ఆ ఏ రోజుల్లో మేము సామాన్ షిఫ్ట్ చేసుకుంటామన్నా వాళ్ళకు హైడ్రా కానీ ఆ, దానికి టైం ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు అక్కడనే కొన్ని కొంత సామాన్ దాంట్లో వదిలేయడం, ఏదైతే మిగిలిన సామాన్ బయటకు తీసుకోవడం జరిగింది. ఆ తీసుకున్న సామాన్ ఇక్కడ నుంచి వాళ్ళు వేరే స్థానానికి తరలించే పరిస్థితి మనం చూడొచ్చు ఇక్కడ.